అందరికీ నమస్కారం అండి. మనమందరము ఇక్కడ చేరుకున్నాము, ఇక్కడ గ్యాదర్ అయ్యాము, ఒక పండుగలాగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే దానికి ఫౌండేషన్ మన పిఎస్ఎస్ఎం మూమెంట్, ఆ ఫౌండర్ పత్రిజీ. పత్రి సార్ ఒక గైడెన్స్తోనే మనం అందరూ ఇక్కడ చేరుకున్నాము. ఆయన 18 గైడింగ్ ప్రిన్సిపల్స్ ఇచ్చారు. దాన్ని ఫాలో అయ్యి ఒక మాస్టర్గా ఎదగడం మన ధర్మము, మన కర్తవ్యము. పత్రి సార్ని పూజిస్తే మనకేమి దొరకదు, ఆయన గురించి గొప్పలు చెప్పుకుంటే మనకేమి దొరకదు. కానీ ఆయన చెప్పింది మనం పాటిస్తే మనకు కావాల్సినన్ని మనకు వస్తాయి. Be a master. ఎవ్వరు శిష్యులు కాదు. Everybody is a master, everybody is a Buddha. ఇట్లాంటి టీచింగ్ అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక దైవత్వం ఉంది, ప్రతి ఒక్కరిలోనూ ఒక క్రైస్ట్ కాన్షియస్నెస్ ఉంది, ప్రతి ఒక్కరిలోనూ ఒక బుద్ధత్వం ఉంది. మీరు ఎవరిపైన ఆధారపడ అవసరం లేదు. అప్పో దీపో భవ, నిన్ను నువ్వే ఉద్ధరించుకో అన్న ఒక సత్యాన్ని ఫౌండేషన్గా పెట్టి ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ స్టార్ట్ చేశారు. మనం ఎవరైతే ఆ మూల సత్యాన్ని నమ్ముకొని వాళ్ళను వాళ్ళు మెరుగుపరుచుకుంటారో వాళ్ళే రియల్ పిరమిడ్ మాస్టర్స్. ఇందాక చెప్పారు, నా జర్నీలో నేను ఇంజనీరింగ్ చదువుకొని తర్వాత ఆస్ట్రేలియాకి వెళ్ళి ఎంఎస్ డిగ్రీ చేసి జీవితంలో అన్నీ ఉంది, మంచి ఫ్యామిలీ, మంచి కుటుంబం, ఆస్తి సంపదలు, చదువు అంతా బాగుంది. కానీ ఈ ఆనందము ఎల్లప్పుడూ 24/7 ప్రతి క్షణం నేను ఆనందంగా ఉండాలి. దానికి నేను ఏం చేయాలని ఎతుకులాట్లో ఉన్నప్పుడు నాకు ఈ ఆనాపానసతి ధ్యానం అనేది పత్రిసారు ద్వారా నాకు పరిచయం అయింది. దాన్ని పట్టుకున్న తర్వాత నాకు ఆనందం 24/7 ధ్యానం చేసినప్పుడల్లా నాకు ఆనందంగా ఉంటాను. నా సత్యం నేను తెలుసుకున్నాను, పరమసత్యం తెలుసుకున్నా, నా ధర్మం నేను తెలుసుకున్నా, నా ధర్మాన్ని నేను ఆచరిస్తున్నా, నా ధర్మాన్ని నేను పాటిస్తున్నా, ఆనందం తనకు తానే వస్తున్నాయి నా దగ్గరికి. సో ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో వాళ్ళ దగ్గరే ఆనందం ఉంటుంది. సత్యం తెలుసుకుంటే మాత్రం ఆనందం ఉంటుందా? రావణాసురుడు ధ్యాన్ని మెడిటేటర్, రావణాసురుడు గొప్ప మెడిటేటర్, రాముడు మెడిటేటరే, రావణాసురుడు రాజు, రాముడు రాజే. మరి తేడా ఏంటి? ధర్మము. ఆ ధర్మం ఉన్న చోట సెలబ్రేషన్ ఉంటుంది, ఆనందం ఉంటుంది. సత్యం అంటే ఏంటి? ధర్మం అంటే ఏంటి? మనమంతా ఆత్మ పదార్థము, అదొక్కటే సత్యం. We are eternal beings. Simple సత్యం ఏంటంటే మనమంతా ఆత్మ పదార్థము. We are eternal beings అంటే ఆత్మకు చావు లేదు, మనమంతా భగవంతులము. ఇది సత్యము. మనం ఆత్మ పదార్థము, మనమంతా భగవంతులం. ఎట్లా చెప్తారు సార్ మనమంతా భగవంతులం అంటే? పులికి పుట్టిన బిడ్డ సింహం అవుతుందా? కుక్క అవుతుందా? పులికి పుట్టిన బిడ్డ పులే అవుతుంది. మనము దైవ స్వరూపం అంటే ఆ గాడ్ కాన్షియస్ నుంచి వచ్చిన ఒక స్పెక్ మనం. మనమంతా దేవుని పుత్రులము. మనం దేవుళ్ళు కాకుండా పోతామా?
We are gods, my dear friends. కానీ తేడా ఏంటి? జీసస్ క్రైస్ట్కి నార్మల్ పర్సన్కి తేడా ఏంటి? బుద్ధుడికి నార్మల్ పర్సన్కి తేడా ఏంటి? కృష్ణుడికి నార్మల్ పర్సన్కి తేడా ఏంటి? కృష్ణుడిని అందరూ దేవుళ్ళు అంటారు, మిగతా వాళ్ళందరూ మనుషుల్లా? కృష్ణుడికి కృష్ణుడు దేవుడని తెలుసు, కానీ ఈ భూమండలంలో జనాలకి చాలామందికి దేవుళ్ళని తెలియదు. అదొక్కటే డిఫరెన్స్. డిఫరెన్స్ ఏమంటే బుద్ధుడికి దేవుడు అనే విషయం తెలుసు, కృష్ణుడికి దేవుడు అనే విషయం తెలుసు, రాముడికి దేవుడు అనే విషయం తెలుసు, మనందరికీ చాలామందికి తెలియదు. అదొక్కటే తేడా. సో సత్యం అనేది మనమంతా ఆత్మ పదార్థం, మనమంతా దేవుళ్ళం. ధర్మం అంటే ఏంటి? మనం చేయాల్సిన కర్తవ్యం, డ్యూటీ, చేసే తీరాలి, వేరే చాయిస్ లేదు. ఈ ధర్మం అన్న కాన్సెప్ట్ చాలా గొప్ప కాన్సెప్ట్ ఇది. అందులో మళ్ళీ స్వధర్మం ఉంది, పరధర్మం ఉంది. స్వధర్మం అంటే నా ఆత్మ పట్ల నా డ్యూటీ, నా శరీరం పట్ల నా డ్యూటీ, అది స్వధర్మము. స్వధర్మము నా ఆత్మ పట్ల, నా శరీరం పట్ల. ఆత్మ పట్ల డ్యూటీ నేను ఎట్లా నిర్వర్తించుకుంటాను? ధ్యానం చేస్తే నేను స్వధర్మంలో ఉన్నట్టు. నా శరీరాన్ని నేను చక్కగా చూసుకుంటే నేను స్వధర్మంలో ఉన్నట్టు. పరధర్మం అంటే నేను పుట్టిన కుటుంబాన్ని బాగా చూసుకుంటే, నా కుటుంబాన్ని అంటే నేను జన్మ తీసుకున్న కుటుంబాన్ని, నాకంటూ వచ్చిన కుటుంబాన్ని, ఈ రెండు కుటుంబాల్ని నేను చూసుకుంటే అక్కడ అది పరధర్మము. కుటుంబం మాత్రమే కాదు, సమాజాన్ని కూడా చూసుకుంటే అది పరధర్మము. సో మూడే పాయింట్స్. ఫస్ట్ స్వధర్మము అంటే నా ఆత్మ పట్ల నా రెస్పాన్సిబిలిటీ, నా శరీరం పట్ల నా రెస్పాన్సిబిలిటీ. రెండోది నా కుటుంబం పట్ల, మూడోది నా సమాజం పట్ల. ఈ మూడు ధర్మాల్లోనే ఉన్నప్పుడు ఆనందంలో ఎప్పుడు నివసిస్తూనే ఉంటాను, జీవిస్తూనే ఉంటాను. ఇది నేను తెలుసుకున్న సత్యం my dear friends.